Audio Jungle.
ఏ?
నిదానంగా లైన్లో తిన్న తర్వాత ప్లేట్లలో ఒక డబ్బాలో ఒకటి ఉంది, ఆ డబ్బాలో వేయండి.
ఆ? నువ్వా? నువ్వు పడతావురా?
అలాగే అన్నదాన కార్యక్రమం తర్వాత లడ్డు వేయడం జరుగుతుంది.
ఎందుకు పడవు?
లడ్డు తిన్న వారికి మీరు ఏదో ఏ కోరిక అనుకుంటున్నారు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే ఈ గణపతి చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే పక్కన శివుడు, కొంచెం ముందు పోతేనే గంగమ్మ ఉంది కాబట్టి ఖచ్చితంగా తల్లి తండ్రి కొడుకు అన్నీ ఇక్కడ గణపతి ఇక్కడ. మీరైతే 5 రోజులు గణనాథ పూజ అందుకొని స్వామివారి చేతిలో లడ్డు తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఖచ్చితంగా మీరు అన్న.
ఓకే.
ఈరోజు కడప నగరంలో వినాయక చవితి సందర్భంగా శంకరాపురం 9వ డివిజన్ నందు పరమశివాలయం దగ్గర మరి సుదర్శన్, సన్నీ, శ్రీనివాసరెడ్డి, అభినయ్, లక్ష్మణ్, బాలా, గౌరీ వీళ్ళందరి ఆధ్వర్యంలో, సాగర్ వీళ్ళందరి ఆధ్వర్యంలో వినాయక ఉత్సవ కమిటీగా ఏర్పడి ఈ పరమశివాలయం దగ్గర ఒక విగ్రహాన్ని నెలకొల్పడం, మరి ఈ చుట్టుపక్కల అందరికీ కూడా ఆధ్యాత్మికత వాళ్ళకు ఉండేటట్టుగా మరి ఒక ఆనందోత్సవాలతో వినాయకోత్సవాన్ని జరుపుకోవడం. 5 రోజులు అయిపోయి ఈరోజు 6వ దినం నిమజ్జనం రోజున మరి వాళ్ళు అన్నదాన కార్యక్రమానికి మా జనసేన పార్టీ తరఫున మమ్మల్ని అందరినీ పిలిచి సాదరంగా ఆహ్వానం చేసి మా చేతుల ద్వారా అన్నదాన ప్రసాదం చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి కడప నగర ప్రజలందరూ, ఈ 9వ డివిజన్ ప్రజలందరికీ కూడా సుభిక్షంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఆ గణనాథుడు వాళ్ళకి ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున మేము తరఫున కోరుతా ఉన్నాం. మున్ముందు కూడా వినాయక చవితి అన్ని పండగలకు కానీ అన్ని పండగలకి భిన్నంగా, అంటే కుల మత భేదం లేకుండా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మరి వీధులలో గణనాయని ఏర్పాటు చేసుకుని వారం రోజులుగా ఆయనకు పూజలు చేస్తూ మరి ఆ పూజలు చేస్తూ అక్కడ కాలక్షేపం చేస్తూ భక్తి శ్రద్ధలతో ఎంతో భక్తి శ్రద్ధలు చేసుకున్నటువంటి ఇటువంటి ఉత్సవాన్ని మరి అన్ని మతాల వారు జరుపుకునే ఈ ఉత్సవాన్ని నిజంగా ఒక చోట చేర్చి అన్ని మత సామరస్యాలందరినీ ఒక చోట చేర్చి మరి వాళ్ళకి ఇట్లా ఆధ్యాత్మికంగాతో పాటు వినోదాత్మకమైన కార్యక్రమాలు నెలకొల్పి వారం పొడుగునా మరి అందరికీ ఇట్లా ఉత్సాహవంతమైన కార్యక్రమాన్ని నెలకొల్పినందుకు ఈ కమిటీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే అన్ని మతాల వారు, కులాల వారు ఒక చోట చేరేదానికి, ఒక చోట ఉండేదానికి, కలిసిమెలిసి ఉండేదానికి ప్రయత్నం చేసే ఏ కార్యక్రమానికైనా జనసేన పార్టీ తోడుగా ఉంటుంది. జనసేన పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళకి మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మున్ముందు కూడా అన్ని మత సామరస్య, కుల మత భేదం లేకుండా మత సామరస్యంతో అందరూ జరుపుకోవాలని చెప్పి ఇక్కడ ఈ కమిటీ పెద్దలకైతేనేమి, ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఆ గణనాథుడు మంచి శక్తిని, మంచి బలాన్ని, అష్టైశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
గణేష్ మహారాజ్.
ఓకే.
మళ్ళా ఎన్జిఓ కాలనీ రుద్రపరమ శివాలయం నందు గత 3 సంవత్సరాలుగా మేము వినాయక చవితి అనేది జరుపుకోవడం జరుగుతుంది. పార్టీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా మా కమిటీ వాళ్ళంతా సుదర్శను, బాల, శ్రీనివాస్ రెడ్డి, సాగరు, అభినయ్, లక్ష్మణ్ అందరం కలిసి ఐకమత్యంతో గత 3 సంవత్సరాలుగా వినాయక చవితి అనేది జరగడం జరుగుతుంది. గత 5 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం, అల్పాహారంతో పాటు రోజు ఒక సాంస్కృతిక కార్యక్రమాలన్నీ పెట్టడం, అందరూ ఈ 5 రోజులు ప్రజలంతా సంతోషంగా ఒక గుడి ఒక పండగ వాతావరణంలో రోజు ఒక కార్యక్రమాలు పెడుతూ 5 రోజులు అన్నీ బాగా కమిటీ వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేసేదానికి కమిటీ వాళ్ళంతా సిద్ధంగా.
రైట్. అంతే. ఓకేనా?
రుద్రపరమ శివాలయం దగ్గర శంకరాపురం వినాయక విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఇది 3వ సంవత్సరం. ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరము భక్తి శ్రద్ధలతో జరుపుతాం. ఏ ఒక్కరికి కూడా చిన్న పొరపాటు లేకుండా అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క 5 రోజుల ఉత్సవాన్ని దిగ్విజయం చేసినారు. అందరికీ కృతజ్ఞతలు. అందరూ బాగుండాలని ఆ గణనాథుని ప్రార్థిస్తున్నాను. జై గణనాయక, జై గణేష్ మహారాజ్కి జై.
గణేష్ మహారాజ్కి జై. జై.